ఇప్పుడు గిట్లా మనం లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నాము. మరి ఉగ్గు స్తంభాలను చేసుకొని వచ్చినటువంటి ఉగ్ర నారసింహ, జ్వాల నారసింహ, మత్స్య నారసింహ, ఈ యొక్క లక్ష్మీ నారసింహ స్వామి యొక్క దర్శనానికి వెళ్తున్నాం. కాబట్టి దారి ఇట్లా చాలా ప్రమాదకరమైన ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క వేళ మనం పోతున్నప్పుడు ఎన్నో ప్రమాదాలు జరగవచ్చు. పోతున్న దారిలో పాములు రావచ్చు, పోతున్న దారిలో పులులు రావచ్చు, అట్లా వివిధ రకాలుగా జంతువులు ఉంటాయి. ఈ యొక్క జంతువులు ఉన్న దగ్గర భగవంతుడు వెలిచిండు. ఈ యొక్క పాప జన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యం కోసం ఈ యొక్క మానవ జన్మ ఎత్తి ఈ యొక్క పాపాలు గడగబోసుకోవడానికి ఈ యొక్క దేవదర్శనాలు చేసుకుంటారు. మరి ఈ యొక్క దైవ దర్శనం అనేది కూడా మనశ్శాంతి లేని వాళ్ళు గిట్లా, సుఖ సంతోషాలు లేని వాళ్ళు గిట్లా, లక్ష్మీ భాగ్యం లేని వాళ్ళు గిట్లా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క వీడియో గిట్లా కొంచెం దూరం వచ్చి తీయడం జరుగుతుంది. ఇప్పుడు గిట్లా నేను ఒక లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్నా. ఒకసారి గిట్లా చూడండి, ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి గిట్లా ఎన్నో అవతారాలు ఎత్తుకుంటూ వచ్చిండు. మరి లోక కళ్యాణం కోసం వచ్చిండు. ఆ యొక్క భగవంతుడు నమ్మిన వాళ్ళని గిట్లా ఏ ఆటంకాలు వచ్చినా కానీ ఒకసారి ఆయన తలుచుకుంటే తొలగిపోవాలని చెప్పేసి ఆ చర్మ సమస్యలున్నా, మానసిక ఒత్తిడి ఉన్నా, లేకుంటే కుటుంబ సమస్యలున్నా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే, మొక్కితే శత్రు సంహారణం అనేది జరుగుతుంది. గృహాలల్లో ఉండే లక్ష్మీ నరసింహస్వామి, ఎందుకంటే ఆయన ఇట్లా ఉగ్ర స్వరూపుడు కాబట్టి, శాంతి రూపుడైన ఉగ్ర స్వరూపుడు అయిన కాబట్టి ఆయనకి ఎప్పుడైనా సరే చల్లదనం ఎక్కడైతే ఉంటుందో, అంటే గృహాలల్లో చల్లదనం ఉంటుంది అని చెప్పేసి ఇట్లా బండకు ఆ గృహాలల్లో ఉండడం జరుగుతుంది. ఆయన శాంతి పరచడానికి ఒక తీరొక దేవులు తీరొక అవతారాలు ఎత్తి ఆయనని శరణు ఘోరంగా ఈ యొక్క భక్త ప్రహ్లాదుడు ఇట్లా మన శరణు ఘోరంగానే ఆయన భక్తికి మెచ్చి ఉగ్గు స్తంభాలను చేర్చుకొని వచ్చి అలా భక్తుని కోసం ఆటంకం వచ్చిందని చెప్పేసి, అదేవిధంగా భక్తునికి కష్టం వచ్చిందంటే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఆపద్ బాంధవుడై మనకు రక్ష అయి చూసుకుంటాడు. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని ఇట్లా నేను ఇంతగానం చెప్పడానికి కారణం ఏంటంటే, నేను ఎన్నోసార్లు ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వస్తుంటే చాలా మంచి గొప్ప క్షేత్రం ఇది.
ఈ యొక్క గొప్ప క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వెలవడము, మనం రావడము, దర్శనం చేసుకోవడం ఎంతో మంచి జరుగుతుంది. తీరొక్క మంది జనాభా వస్తుంటారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరిగినాయి. అదేవిధంగా నేను కూడా ఎక్కడనో ఉండే నేను కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నాను. ఈ యొక్క గృహలు ఇట్లా చూడండి, ఇక్కడ లోపల గృహలు. నరసింహస్వామి ప్రతి ఒక్కరికి కొన్ని కష్టాలు అనేది పెడుతుంటాడు. ఎందుకంటే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి కూడా పరీక్షిస్తాడు. ఏ విధంగా పరీక్షిస్తాడంటే నరుడు అనేటోని గుణం ఎట్లుంటుంది, నర నారాయణుడు కలిస్తే లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తినప్పుడు ఈ యొక్క కలియుగంలో నరుని గుణం ఎట్లుంటుంది అనేది ఇట్లా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి చూడడం జరుగుతుంది. మరి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పుకుంటూ పోతే చాలా చరిత్ర ఉంటుంది. ఈ యొక్క అహోబిలంలో యుగ్గు సమరం చేసుకొని వచ్చిన జన్మ రహస్యం ఇక్కడ ఉన్నది కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శనానికి రావడం జరిగింది. అదే చాలా వరకు నేను ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉంటా, దైవ దర్శనం అనేది నేను ఎక్కువ చేసుకుంటా. అదేవిధంగా ఎల్లమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన భక్తుడిని. ఎల్లమ్మ తల్లి అంటే నాకు ఎంతో ఇష్టం, అమ్మవారు కూడా నేనంటే ఎంతో ఇష్టం. కొమరవెల్లి మల్లన్న స్వామికి అదే విధంగా ఇష్టం. ఆ చెరుగట్టు జడల రామలింగేశ్వర స్వామి కూడా నేనంటే ఎంతో ఇష్టం. శుభంశపుత్రుని ఎల్లమ్మ తల్లి బిడ్డని, ఎల్లమ్మ తల్లికి ముద్దుల కొడుకు నేను కాబట్టి ఎల్లమ్మ తల్లికి నాకు ఏ ఆటంకం వచ్చినా కానీ ఎల్లమ్మ తల్లిని ముందు మొక్కుతా, మల్లన్న స్వామిని తలుస్తా, అదే బండారు పెట్టుకున్నా, అదే అమ్మవారిని తలుస్తున్నా. ఈ రోజు అమ్మవారి దగ్గరికి కూడా కింద చూపిస్తే ఆ గుడి గిట్ల మీకు తెలుస్తుండే. కాకపోతే నేను ఉగ్గు స్తంభాల గురించి చూపించడం జరుగుతుంది కాబట్టి అమ్మవారి గురించి చెప్పడం చేస్తున్నా. ఎంతోమంది ఎన్నో తీరులో మనల్ని అవమానపరిచిన, బాధ పెట్టిన, ఎన్ని కష్టాలు పెట్టినా కానీ అనగదొక్కుని బయటకు వచ్చి భగవంతుని తలుచుకొని మొక్కుతేనే మనకు భగవంతుడు ఈ రోజు కాకపోయినా రేపైనా ఒక దారి అనేది చూపిస్తాడు. ఈరోజు మన ఎంతో చూసుకుంటూ వస్తున్నాము, కాలంలో ఎంతో మంది మారుతున్నారు, పక్కపోటు ఉండేటోళ్ళు కూడా దెబ్బ కొట్టే కాలం ఉన్నది. కాబట్టి భగవంతుని నమ్మి భగవంతుని సేవలు ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా సరే ఈ రోజు దెబ్బ పడ్డా రేపటి నాడు కూడు దొరుకుతుంది. ఎందుకంటే భగవంతుడు అనేటి ఆయననే ఎప్పుడైనా ధర్మం అనే దారిలో తీసుకెళ్తుంటాడు. అధర్మ కాలం ఉన్నది కాబట్టి ఈ యొక్క మనిషి మీద అయినా సరే నిందలు వేస్తారు, ఎంత మనిషి మీద అయినా సరే ఓ రాయి వేస్తాడు. కాబట్టి ఆ భగవంతుడే మనకు అన్ని తీరులో మనకు పరీక్షిస్తున్న అనుకోవాలి, అన్ని తీరులో మనల్ని చూస్తున్న అనుకోవాలి. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి గురించి కూడా చాలా చాలా ఉన్నాయి. వివిధ రకాలుగా రూపాలు ఎత్తి వివిధ రకాలుగా తీరొక గుట్ట మీద వెలిచి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క అహోబిలంలో మీకు ఈ యొక్క క్షేత్రం గురించి చరిత్రగా నేను చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. మీరు యూట్యూబ్లో ఇట్లా ఇంకా ఎన్నో వస్తాయి, అవి చూడండి. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ యొక్క వీడియో చూస్తున్నారంటే ఆయన అనుగ్రహం ఉన్నది కాబట్టి మీరు చూస్తున్నారు. శని నివారణ, నరఘోష నివారణ, శత్రు సంహారణ, లక్ష్మీ ఆకర్షణ లేకపోయినా లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుంటే ఎంతో మంచిది అంటారు. మరి లక్ష్మీ నరసింహస్వామి ఇప్పుడు మాకు ఏం చూపిస్తాడు, ఎట్లా అవుతుంది అనేది ఇట్లా పైన దర్శనానికి అయినాక చూద్దాము. లక్ష్మీ నరసింహస్వామిని చూపిస్తా చూడండి.
మనకు కోటి ఒక్క కష్టాలు ఉన్నప్పుడు ఆ భగవంతుడు కూడా ఇంకెన్ని కష్టాలు పెడతాడు, కష్టాలు పెట్టి పరీక్షిస్తాడు. ఆ పరీక్షలలో నెగ్గితే మనకు కోరికలు అనేవి నెరవేరుతాయి. భగవంతుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఒక మనిషిని తప్పుగా చూపించి తప్పుగా మాట్లాడడం చాలా ఈజీ. కానీ గుట్టలనగా చెట్టలనగా పుట్టలనగా దేవుడనగా అనుకుంటా మొక్కుంటూ వస్తే తెలుస్తుంది భగవంతుడు అంటే ఏంది, భగవంతుని ఏంది, భగవంతుని చరిత్ర ఏంది అనేది తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని మాట్లాడేటోళ్ళు 100 మాట్లాడతారు. భగవంతుని దగ్గరికి వచ్చి చూస్తే నడుస్తుంటే తెలుస్తుంది బాటలో ఎన్ని మూలలు వస్తాయి, ఎన్ని రాళ్ళు వస్తాయి, ఎన్ని ఎట్లుంటాయి, కాళ్ళు కాలంగా బొగ్గలు రాలంగా. ఒక గుట్టలల్లో మనకు చూస్తుంటే ఇగో ఇట్లా గుట్టలల్లో దేవుడు ఇట్లా ఎట్లా వెలిచిండు, అసలు చరిత్ర ఏందనేది తెలుసుకోవాలనుకుంటే గుళ్ళకాడికి వస్తే తెలుస్తుంది. ఏదైనా ఆధారాలు ఉంటేనే పెడతారు, ఆధారాలు లేని పెడితే అది నార్మల్ అది. ఇప్పుడు ఈ యొక్క గుట్టలలో, ఇంత పెద్ద గుట్టలలో భగవంతుడు ఎట్లా వెలిచిండు, భగవంతుడు ఎట్లున్నాడంటే చరిత్రలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి. భగవంతుడి నిఘా అలాగుంటుంది. భగవంతుడు ఉన్నాడంటే ఆ శక్తి అలాగుంటుంది. నార్మల్గా ఉన్నది అలాగుంటుంది, భగవంతుని దగ్గరికి అయ్యేది అలాగుంటుంది. అమాస పున్నం పొద్దున ఏదొచ్చినా, చెడైనా, గాలున్నా, గత్తరున్నా, ఏదున్నా భగవంతుని దర్శనం చేసుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుంటే పున్నం పూట అయినా సరే చాలా బలం జ్వాలా నరసింహని. ఆయన ఉద్భవిస్తుంటే ఒక సూర్యుని కిరణాలు పడితే ఆయన యొక్క కాంతికి మంచిగా మంచిగా అనిపిస్తారు. ఆ యొక్క కాంతికి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని చూస్తే తెలుస్తుంది ఎట్లుంటుంది, ఏం సంగతి అనేది. ఇట్లా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి చరిత్రలు ఎన్నో ఉన్నాయి, పురాణాలు ఎన్నో ఉన్నాయి. ఆ పురాణాల తగ్గట్టుగా ఆయన ఒక్కొక్క అవతారాలు ఎత్తుకుంటూ ఉద్భవించుకుంటా ఇప్పటికైనా ఈ యొక్క కలియుగంలోనే తిరుగుతున్నాడు. శాంతిపరచడానికి ఇక బెల్లం నీళ్ళతో అభిషేకాలు చేస్తారు, బెల్లం నీళ్ళు పోస్తారు, బెల్ల పానకాలు పోస్తుంటారు, తీపి వంటలు పెడుతుంటారు, తీపి నైవేద్యాలు పెడుతుంటారు. ఇక అమ్మవారికి ఎల్లమ్మ తల్లి లగ్గం చేసిన వాళ్ళు కూడా ఒక్కోసారి లక్ష్మీ నరసింహస్వామిని కూర్చోబెట్టుకున్న వాళ్ళు కూడా లక్ష్మీ నరసింహస్వామి దగ్గర బెల్లం నీళ్ళు అనేది పోస్తుంటారు, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెడుతుంటారు. ఇప్పటికి కూడా ఎల్లమ్మ తల్లిని చేసేటోళ్ళు నరసింహస్వామి ఫోటో పెట్టుకొని పూజిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఒక లక్ష్మీ నరసింహస్వామి అనే బలం అంతటి గొప్పది. కృష్ణ, మనం రాగానే శంఖం ఇక్కడ, అది శంఖం సౌండ్ ఇట్లా వచ్చి చుట్టుముట్టు ఇట్లా. ఏడ పోయినా, ఏ దేవుల కాడికైనా, అక్కడ పోయినా, తిరుపతి శంఖం అయితే పక్కా వస్తుంది.